శత్రు బాధలు లేనప్పుడు అశాంతి ఉండదు. ఇదే ఆనంద రహస్యం. భగవంతుడు మన పట్ల ఉదారంగా ఉండాలి అనుకుంటాం, కానీ మనం మాత్రం ఎవరి పట్ల ఉదారత చూపం. ఆర్తితో అలమటిస్తున్న వారి పట్ల ఉదాసీనంగా ఉంటాం. ఉదారంగా ఉండేందుకు మనస్కరించదు. ఎవరికైనా దానం చేసేటప్పుడు మన దగ్గర ఉన్న అతి చిన్న విలువైన నాణేన్ని వెతికి వెతికి తీసి మరీ వేస్తాం. అలా ఉంటుంది లోభత్వం. మూడు రకాల మనుషుల్ని మనం చూస్తూ ఉంటాం. శక్తి ఉన్నా పైసా కూడా దానం చెయ్యని పరమ పీనాసులు ఉంటారు. తమ శక్తికి లోబడి సాయం చేసే జాగ్రత్త పరులు కనిపిస్తారు. తమ శక్తికి మించి ఆదుకునే అమృత హృదయులు ఉంటారు. భగవంతుడు అలాంటి అమృత హృదయుల్ని అక్కున చేర్చుకుంటాడు. ఎందుకంటే దయగలవారే దైవ సమానులు, దయామూర్తులే దైవ పరివార సభ్యులు, దీనులకు దైవ పరివారమే బంధువులు. జన్మతః భగవంతుడు అందరికీ మంచి మనసునే ఇస్తాడు. ప్రాపంచిక ప్రలోభాలతో మనసు కలుషితమైపోతుంది. నిత్యం పాత్రలను శుభ్రం చేసుకున్నట్లే మనసును శుభ్రం చేసుకోవాలి.